ఈ నెల 17వ తారీఖున మహారాష్ట్రలో ఉన్నటువంటి నాగపూర్లో మత ఘర్షణలు లేకపోతే ఒక రెండు వర్గాల మధ్య జరిగినటువంటి ఘర్షణలు అవేవైతే ఉన్నాయో మత ఘర్షణలే వాళ్ళు రెచ్చగొట్టే విధంగా మాట్లాడారు. రెచ్చగొట్టడం అంటే ఇలాగ కాదు, రెచ్చగొట్టడంతో పాటు అవి విధ్వంసకరమైనటువంటి పరిస్థితులు నెలకొనే విధంగా మాట్లాడారు. దాంతో అక్కడ పోలీసులు కూడా 34 మంది గాయపడ్డారు. ఆ ఘర్షణల్లో 34 మంది పోలీసులు, ముగ్గురు డిప్యూటీ కమిషనర్లు కూడా అందులో ఉన్నారు. డిప్యూటీ కమిషనర్స్ వాళ్ళకు కూడా అక్కడ గాయాలయ్యాయి. అంత విధృతంగా ఘర్షణలు జరిగాయి. ఆ ఘర్షణల్లో ప్రభుత్వ ఆస్తి ఎక్కువ నష్టపోయింది. ఇప్పుడు ఈ ప్రభుత్వ ఆస్తి నష్టపోయింది కదా, దాని యొక్క పరిహారం కూడా ఎవరైతే ఈ ఘర్షణలో పాల్గొన్నారో, ఎవరైతే దాడులు చేశారో వాళ్ళ నుంచే రాబడతామని ఇప్పుడు మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ అయితే చెప్పడం జరిగింది. ఒకవేళ గనక వాళ్ళు దానికి నష్టపరిహారం చెల్లించకపోతే వాళ్ళ ఆస్తులన్నీ జ్ఞప్తు చేస్తామని కూడా చెప్పారు. అంటే బీజేపీ ప్రభుత్వ పరిపాలన అలాగే ఉంటుంది. నువ్వు వినలేదా, నీకు ఎలా ట్రీట్మెంట్ ఇవ్వాలో వాళ్ళకి తెలుసు. ఎందుకంటే ఉత్తరప్రదేశ్లో ఎలాంత దరిద్రమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్నే ఒక కొలిక్కి తీసుకొచ్చాడు ఎవరు, యోగి ఆదిత్యనాథ్ గారు. ఇప్పుడు అదే పరిపాలన కొనసాగుతుంది. బీజేపీ ఎక్కడెక్కడ ఉందో అదే విధంగా అన్ని రాష్ట్రాల్లో కూడా ఆ విధంగానే పరిపాలన చేస్తున్నారు. అంటే నువ్వు ఒకవేళ నష్టపరిహారం ఇవ్వకపోతే నీ ఆస్తులన్నీ జ్ఞప్తి చేస్తారు. అయితే ఇక్కడ ఈ గత వారం రోజులుగా జరుగుతున్నటువంటి విచారణలో భాగంగా కొన్ని నిజాలు బయటపడ్డాయి. అవేంటంటే ఈ యొక్క ఘర్షణల్లో ముఖ్యంగా బంగ్లాదేశీయులు ప్రధాన పాత్ర పోషించినట్లుగా అయితే తెలిసింది. ఇప్పుడు దేవేంద్ర ఫడ్నవీసు అలాగే ఆ దేశ పార్టీ అధ్యక్షులు వీళ్ళందరూ సమావేశం నిర్వహించారు. పోలీసులతో కొన్ని రోజులుగా విచారణ చేపట్టారు. అక్కడ సీసీ కెమెరాలు పరిశీలించారు. మొత్తం అవన్నీ చేసిన తర్వాత చూస్తే అసలు నిజాలు ఏంటంటే బంగ్లాదేశీయులు దీనికి సంబంధించినటువంటి విషయంలో ప్రధాన పాత్ర, కీలక పాత్ర పోషించినట్లు తెలుస్తోంది. ఎవరైనా కావచ్చు, అదే నేను నిర్ధారించడం లేదు, ఈ పాత్ర ఉందని మాత్రం తెలుస్తుందని మాత్రమే ఇప్పుడు దేవేంద్ర ఫడ్నవీస్ గారు అయితే మీడియాకి చెప్పడం జరిగింది. అదే కనుక జరిగినా లేకపోతే ఇక్కడ ఎవరైనా సరే ఈ దాడులకు పాల్పడిన వారికైతే కఠినంగా శిక్షలు విధించడమే కాకుండా ఆస్తులను జప్తు చేసే పరిస్థితులు అయితే ఉన్నాయి. అంటే ఈ ట్రీట్మెంట్ ఇవ్వకపోతే ఎవరు భయపడరు. అంటే ప్రభుత్వాలు మన ఉన్నప్పుడే ఇంత దారుణంగా పరిస్థితులు ఉంటే ఇంకా వేరే ప్రభుత్వాలు ఉంటే ఎలా ఉంటాయి? కొంతమంది వెధవలు ఏం మాట్లాడుతున్నారంటే ఈరోజు కాంగ్రెస్ లేకపోయేసరికి బీజేపీ వచ్చిన తర్వాత 10 సంవత్సరాలుగా మత ఘర్షణలు జరుగుతున్నాయని కొంతమంది చెప్పడం జరుగుతుంది. వెధవలు అంటే వాళ్ళకి తెలుసు, లేదంటే వాళ్ళకి తెలియకపోయినా సెక్యులర్స్ అయి ఉంటారు. వాళ్ళు మన వాళ్ళే, కానీ సెక్యులర్ భావజాలం ఇలాగే ఉంటుంది. ఎందుకంటే గత 60-70 సంవత్సరాలుగా మనల్ని అలాగే ఉంచారు కాబట్టి, చరిత్ర వక్రీకరించి సెక్యులర్లుగా మార్చారు కాబట్టి. కానీ మత ఘర్షణల కంటే దారుణమైనటువంటి ఘర్షణలు 2013 వరకు జరిగాయి. కానీ దాని గురించి బయట మీడియాలో రాలేదు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎప్పుడూ కూడా మత ఘర్షణలు జరిగాయని ఎప్పుడు కూడా మీడియా చెప్పలేదు, ప్రజలకి తెలియలేదు. అందుకే ఈరోజు అది ఉంది కదా, ఈ ఎలాన్ మస్క్ సంబంధించినటువంటి అది కూడా అదే చెప్తుంది. ఈరోజు బీజేపీ వచ్చిన తర్వాతే మత ఘర్షణలు ఎక్కువ జరుగుతున్నాయి అని పనికిరానివన్నీ చెప్పడం జరుగుతుంది. అంటే ఎంత కుట్ర జరుగుతుంది నేషనల్ విషయంలో కావచ్చు, ఇంటర్నేషనల్ పరంగా కూడా ఇంకా కుట్రలు జరుగుతూనే ఉన్నాయి, కుట్రలు జరుగుతూనే ఉన్నాయి. అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితిని క్రియేట్ చేస్తున్నారో చూడు. అంటే నాగపూర్ లాంటి ఒక ప్రాశస్త్యం కలిగినటువంటి ప్రదేశంలో కూడా ఇంత మత ఘర్షణలు జరుగుతున్నాయి ఇప్పటికీ కూడా, ఈనాటికి కూడా. అవేమొచ్చేసి మళ్ళీ బీజేపీ వాళ్ళు మాత్రమే జరుగుతున్నాయని మరొక నిందలు వేయడం.